ఒకటవ ప్రశ్న, ఇశ్రాయేలీలకు ఏమి చూపునట్లు దేవుడిని శాంతపరచాలి? ఆప్షన్ ఏ జాలి, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి కటాక్షము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కటాక్షము. రెండవ ప్రశ్న, యెహోవా నామమును నిర్లక్ష్యపెట్టిన వారు ఎవరు? ఆప్షన్ ఏ ప్రధాన యాజకులు, ఆప్షన్ బి యాజకులు, ఆప్షన్ సి ప్రవక్తలు, ఆప్షన్ డి భక్తులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యాజకులు. మూడవ ప్రశ్న, వేటిని యెహోవాకు బలిగా అర్పించకూడదు? ఆప్షన్ ఏ గ్రుడ్డిదానిని, ఆప్షన్ బి కుంటిదానిని, ఆప్షన్ సి రోగము గలదానిని, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. నాలుగవ ప్రశ్న, మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రండని ఏ జనులు అనుకొందురు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి ఇశ్రాయేలీలు, ఆప్షన్ సి మోయాబీయులు, ఆప్షన్ డి ఎదోమీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఎదోమీయులు. ఐదవ ప్రశ్న, ఏశావు స్వాస్థ్యమును దేవుడు దేని పాలు చేసెను? ఆప్షన్ ఏ కుక్కల పాలు, ఆప్షన్ బి నక్కల పాలు, ఆప్షన్ సి పందుల పాలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి నక్కల పాలు. ఆరవ ప్రశ్న, అన్యజనులలో యెహోవా నామము ఎటువంటిదై ఎంచబడెను? ఆప్షన్ ఏ హీనంగా, ఆప్షన్ బి భయంకరంగా, ఆప్షన్ సి ఘనంగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి భయంకరంగా. ఏడవ ప్రశ్న, యెహోవాకు మ్రొక్కుబడి చేసి ఎటువంటి దానిని అర్పించితే శాపగ్రస్తుడవుతాడు? ఆప్షన్ ఏ పులసిన దానిని, ఆప్షన్ బి పులియని దానిని, ఆప్షన్ సి చెడిపోయిన దానిని, ఆప్షన్ డి ఉడికించనిది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి చెడిపోయిన దానిని. ఎనిమిదవ ప్రశ్న, ఎవరి సరిహద్దులలో యెహోవా బహుఘనుడుగా ఉన్నాడు? ఆప్షన్ ఏ ఎదోమీయులు, ఆప్షన్ బి ఇశ్రాయేలీలు, ఆప్షన్ సి ఐగుప్తీయులు, ఆప్షన్ డి సిరియనులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇశ్రాయేలీలు. తొమ్మిదవ ప్రశ్న, మలాకి అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ వార్తాహరుడు, ఆప్షన్ బి సందేశకుడు, ఆప్షన్ సి యెహోవా దూత, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. 10వ ప్రశ్న, మలాకీ గారు ఎవరికి సమకాలికుడు? ఆప్షన్ ఏ ఇర్మియా, ఆప్షన్ బి జకరియా, option C Nehemiah, option D Zephaniah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నెహెమ్యా.